తెలియజేస్తున్నా. అదేవిధంగా రేషన్ కార్డ్స్ గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ప్రతి ఉప ఎన్నికల్లో మునుగోడు కానీ, నాగార్జున సాగర్ కానీ, ఆ తర్వాత హుజూర్ నగర్ కానీ, హుజూరాబాద్ కానీ, ఎక్కడైనా సరే రేషన్ కార్డులు ఇస్తాం, ఇండ్లు ఇస్తామని ఊదిన ఊదులో ఆపకుండా ఊదిండ్రు. అన్ని అబద్ధాలు చెప్పారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ ఒక్క రేషన్ కార్డు అయితే ఇవ్వలేదు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకం తీసుకుని మీ అందరూ రేషన్ కార్డులు ఇస్తా ఉంది. ఇలా ఇంకా మీ నల్గొండ కాన్స్టిట్యున్సీలో 10,000 మందికి రేషన్ కార్డులు ఇస్తా ఉంది. ఇలా అంటే ఆషామాషి కాదు ఇది. 10 ఏళ్లలో రేషన్ కార్డు లేదు, ఒక ఇల్లు లేదు, తర్వాత 3 ఎకరాల భూమి ఇవ్వలే, ఎన్నో సంక్షేమ పథకాలు కుంటిపడిపోయినాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలతో ముందుకు పోతున్నాం. ఉచిత బస్సు ఇస్తున్నాం, 200 యూనిట్లకి కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ అప్గ్రేడ్ చేసినాం. ఆ తర్వాత ఇప్పుడు మీ అందరూ తెలిసి ఈ నాలుగు స్కీమ్స్ ఈ మధ్యలో మన మధ్యలో ఉన్నాయి. ఒకటి సన్న బియ్యం, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, ఇవన్నీ కూడా ప్రజల ముందుకు వచ్చినాయి. ఇప్పుడు ఈ నాలుగు స్కీమ్స్ కూడా సన్న బియ్యంతో కూడా ప్రజలు చాలా మందికి హర్షిస్తా ఉన్నారు. రేషన్ కార్డ్స్ ఇలా చూడండి మీరు, ఇలా చాలా పెద్ద స్కీమ్ అది. ఇలా ఏదేమైనా సరే ఈ నల్గొండని సర్వతోముఖాభివృద్ధి చేయడానికి ఇలా పెద్దల గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు ఇవాళ మనందరికీ దోహదపడతా ఉన్నాడు. చుట్టూ రోడ్లు వేస్తా ఉన్నారు. ఆ తర్వాత మీ అందరికీ కావాల్సిన సౌకర్యం చేస్తా ఉన్నారు. ఒకప్పుడు నల్గొండలో నీళ్లు తాగడానికి దొరకపోయేవి, కానీ ఇవాళ నీటి సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ ఈ నల్గొండ కాన్స్టిట్యున్సీని తీర్చిదిద్దుతా ఉన్నారు. ఇవాళ ఈ తెలంగాణలో ప్రప్రథమంగా ఉండే కాన్స్టిట్యున్సీ నల్గొండ కాన్స్టిట్యున్సీ అని అనుకుంటున్నా. ఎందుకంటే రోడ్లు ఇవాళ నల్గొండ చూస్తే సుందరవదనంగా ఇవాళ రోడ్డు చుట్టూ రోడ్లు అవుతా ఉన్నది. సుందరవదనం అంటే హైదరాబాద్ తో పోటీ పడతా ఉంది. ఇలా హైదరాబాద్ కు ఎంత దూరం, 100 కిలోమీటర్ దూరం ఉన్న హైదరాబాద్ కు మన నల్గొండ ఉన్నది. కానీ నల్గొండ కూడా నల్గొండలో ఉంటే హైదరాబాద్ ఉన్నట్టే అనుకోవాలి అందరం. రోడ్లు, నీళ్లు, కరెంటు ఇవన్నీ కూడా మనకు సౌకర్యంగా ఉన్నాయి ఇవాళ. ఇలా వెంకటరెడ్డి గారు దీనికి 24 అవర్స్ కష్టపడతా ఉన్నారు, దీన్ని ఎట్లా డెవలప్ చేయాలని చూస్తా ఉన్నారు. కాబట్టి ఇంత డెవలప్ చేస్తున్న, ఇంత అభివృద్ధి చేస్తున్న మా అందరు కూడా మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, ఇట్లా అభివృద్ధి చేస్తున్న మంత్రి గారిని ఆశీర్వదించాలి. మా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అందరు కానీ, కలెక్టర్లు కానీ, జేసీలు కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓలు కానీ, పోలీసు కానీ, ఇదివరకు ప్రజాప్రతినిధులు పోవాలంటే భయపడేది పోలీస్ స్టేషన్లకు, కాంగ్రెస్ వాళ్ళు పోవాలంటే భయపడేది పోలీస్ స్టేషన్లో. కానీ వాళ్ళ స్వేచ్ఛ ఈ ప్రజా జీవితంలో అందరికి, ప్రజాపాలనలో అందరికీ స్వేచ్ఛ ఉన్నది. పోలీస్ స్టేషన్ పోవచ్చు, తహసీల్దార్ గారు పోవచ్చు, ఆర్డీఓ గారు పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు మీరు. కానీ ఆ స్వేచ్ఛ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది, వేరే పార్టీలో ఉండదు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది మన అందరి పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. నాటి నుండి నేటి వరకు ఇందిరాగాంధీ మొదలు పెడితే ఇక ఏడు దాకా చాలా పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా తెలంగాణను మొత్తం అభివృద్ధి చేయాలి అని చెప్పి ఉద్దేశంతో ఇలా ఉన్నారు. ఇంకా 5 ఏళ్ళు మన ప్రభుత్వం వస్తుంది పక్కా. కాబట్టి మనందరం కూడా మీరందరూ ఈ కార్డులు తీసుకుని కూడా ఒకరికి ఇద్దరికి ముగ్గురికి అందరికి చెప్పాలి. మన సంక్షేమ పథకాలు అందరూ ప్రజలు తీసుకుపోవాలి.
ఆ తర్వాత ఈ మధ్యలో ఈ 10-15 రోజులు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మనందరికీ ఒక టాస్క్ ఉంది. ఇప్పుడు ముందు కూర్చున్న నాయకులకు, మన వేదిక ఉన్న నాయకులందరూ కూడా ఒక పెద్ద టాస్క్ ఉన్నది. ఇలా మోహన్ రెడ్డి చెప్తున్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఏందని చెప్తాడు. కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలిసిన గెలుస్తుంది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మొదటి నుంచి ఇప్పటిదాకా.